సార్, కళ్ళు తెరవని రాజేంద్ర ప్రసాద్ మీడియాదే తప్పంటూ మళ్ళీ ఎదురుదాడి.
రాజేంద్ర ప్రసాద్ నేను ఏదో సినిమా దీనికోసం ఆయన చేశారు, మనం కూడా అప్పుడు గట్టిగా మాట్లాడాం. ఇప్పుడు ఆయన ఒక వ్యక్తిగా, ఒక నటుడుగా, హాస్య నటుడుగా, లేకపోతే సీనియర్ నటుడుగా ఆయన మీద ఎవరికి ఏముంటుంది, కానీ ఆయన 2-3 సందర్భాల్లో రోజా గురించి కానీ, ఆమె అర్చన గురించి కానీ, మొన్న బ్రహ్మానందం గురించి కానీ, అంతకుముందు అలీ గురించి కానీ మాట్లాడింది బాగలేదు, it is in bad taste అనే మాట. అదిగో బ్రహ్మానందం అలా అదేమన్నా సంతోషాన్ని సూచిస్తుందా? రాజేంద్ర ప్రసాద్ ఏమంటున్నాడు నిన్న ఒక ఇంటర్వ్యూలో అంటే, ఆమె అడిగారు ఈ వివాదాలు అంటే మా యా
డాక్టర్ బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత శ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత నాలాంటి వాళ్ళు మాట్లాడటం
ఏం మాట్లాడినా మీ శిష్యులమే కదా సార్, మేము ఎంతోళమైనా మీ శిష్యులమే కదా.
కానీ ముసలిముండా కొడుకు కదా నువ్వు, నేను.
ఎవరు?
కదండి, ఇంత అగ్లీ డైలాగ్ వేసి ఆ అమ్మాయి అడుగుతుంటే, అవునమ్మా వాళ్ళకేం పని లేదు, వాళ్ళు వ్యూస్ కోసం అవన్నీ చేస్తూ ఉంటారు. అలీకి బ్రహ్మానందానికి నాకు ఎంత ప్రేమ ఉంది వాళ్లకు, మేము సినిమా వాళ్ళం, ఎంతో అనుబంధంతో దీని అంతటి మేము పని చేసుకుంటాం, మేము ఒకరినొకరు అనుకుంటూ ఉంటాం. అందులో మళ్ళీ కృష్ణా జిల్లా, సార్ కృష్ణా జిల్లాలో మేము వరసలతో పిలుచుకుంటాము, లేకపోతే ఉండలేము. సార్ కృష్ణా జిల్లాను సినిమా పరిశ్రమను ఎందుకు సార్ కించపరచడం? ఇక్కడ మీరు మాట్లాడింది ఇప్పుడు ఆ ఇద్దరు అమ్మాయి హీరోయిన్ల గురించి కానీ, లేదా మరీ ముఖ్యంగా మొన్న బ్రహ్మానందాన్ని అన్నది కానీ చాలా విడ్డూరంగా ఉంది, విపరీతంగా ఉంది, వికృతంగా ఉందని అందరూ ఖండించారు. ఎవరన్నా చాలా బాగా మాట్లాడారు రాజేంద్ర ప్రసాద్ గారు అని. ఇప్పుడు నిజంగా మీకు అంత ఉంటే బ్రహ్మానందం గారు అక్కడ అలా ఉంటారు? ఆయన బాడీ లాంగ్వేజ్ అలా ఉంటుందా? అందులో బ్రహ్మానందం గారు బాడీ లాంగ్వేజ్తో ఏదైనా చూపించగలరు, తన సంతోషమే ఉంటే.
అవును
ఆయన పెద్ద ఆయన కాబట్టి గురువు గారు నేను శిష్యులం అన్నటువంటి వ్యక్తి నిన్న అంటే ఇప్పటికి కూడా దాన్ని సమర్థించుకుంటూ మీడియా వాళ్ళకంటే ఏదో ఇట్లా సైగ చేస్తున్నాడు ఆయన, పైసల కోసం ఇవన్నీ కూడా చేస్తారు. రాజేంద్ర ప్రసాద్ బ్రహ్మానందాన్ని తిట్టాలి, ఆ తిట్టిన దాన్ని పబ్లిసిటీ చేసుకుంటేనే మీడియాకు డబ్బులు వస్తాయా? మీ సినిమా వాళ్ళకున్నా సినిమా వాళ్ళకుంటే, మీడియా వాళ్ళకున్నా మీడియా వాళ్ళకుంటే, అది కాదు కదా ఇక్కడ సమస్య. సీనియర్ నటుడుగా దిద్దుకునే బదులు మీరు నటులు కావచ్చు, నాయకులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, రచయితలు కావచ్చు, కళాకారులు కావచ్చు, సభా మర్యాద, రెండవది 10 మందిలో ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి సభా సంస్కారం అనేది ఉమ్మడి, దాన్ని మీరు వదిలిపెట్టేసి అదేదో జిల్లాల కోసము అదేదో ఇంకో దానికోసమో ఇంతవరకు ఎవరే మాట్లాడలేదా?
అవును.
ఇప్పుడు ఉదాహరణకు ఇదే సినిమా వాళ్ళందరి లక్షణం అనుకుంటే కృష్ణా జిల్లా నుంచి నేను చెప్పా గతంలో, ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి, ఎస్వి రంగారావు, ఈ ఘంటసాల అందరూ కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళు సంస్కారం నేర్పించారు వాళ్ళు, అంటే తమ పాత్రల ద్వారా, తమ ప్రవర్తన ద్వారా. ఒకటి చెప్తున్నారు, ఆయన తిరుపతి వెళ్ళారు. తిరుపతి వెళ్తే అక్కడ ఏదో కాటేజీ ఎవరో ఏదో అడిగితే నేను ఏదో చెప్తే ఆయన వింత ప్రవర్తన అని ఎవరో హెడ్డింగ్ పెట్టారు. పెడితే మా ఇంట్లో వాళ్ళు కూడా ఏం మళ్ళీ తిరుపతికి వెళ్ళి ఏం చేసావు నువ్వు అని నన్ను అడిగారు. అడిగితే లేదు వాళ్ళు ఏదో పెట్టుకుని ఉంటారు అంటే మొత్తం మీద మీడియా నేరం నాది కాదు మీడియాది అనే ఈ వైఖరిని చూడండి. ఇది మళ్ళీ ఇంకొక దిద్దుకోకపోగా ఏదో సామెత చెప్తారే, ఎందుకు అలా తిట్టావంటే ఇది అనుకున్నాను అని అంటాడు. సో బాగలేదు, ఇప్పటికైనా దిద్దుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనకు రాజేంద్ర ప్రసాద్ అంటే ఒక ఏప్రిల్ 1 విడుదల, ఒక లేడీస్ టైలర్, ఒక మేడం, ఇవి గుర్తు రావాలి. కానీ ఈ విడ్డూరమైన మాటలు గుర్తు రాకూడదు. వాటిని ఇంకా పట్టుకొని వేలాడటం ఇంకా అనాలోచితమైన పని. నేను చూశాను, అలీ వివరణ ఇచ్చాడు, ఏం చూసి చూడనట్టుగా పోండి అని వాళ్ళు చెప్పారు తప్ప మేము చాలా ఇష్టపడతాము, మమ్మల్ని రాజేంద్ర ప్రసాద్ గారు ఇంకా బాగా తిట్టి అని వాళ్ళు ఏం చెప్పలేదండి.
అవును.
మీరు తిట్టుకోండి ఇంట్లో, స్టేజీ దిగిన తర్వాత గ్రీన్ రూమ్లో మీరు కావాల్సిన తిట్టుకోండి, ఎవరు కాదంటారు. అది మీ మీ స్నేహాలకు దానికి సంబంధించింది. వేదిక మీద ఏం చేస్తారు వాళ్ళు పాపం? ఎవరైనా మీరు నన్ను అన్నారు సార్ ఇప్పుడు మధ్యలో ఏం చేస్తారు? మింగలేక కక్కలేక వాళ్ళు ఏదో అవస్థపడతారు. దీన్ని దిద్దుకునే బదులు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంతసేపు ఏదో నోరు జారిందనో పొరపాటునో అనుకోకుండానో ఆ ఉద్దేశం లేదనో చెప్పడం వేరు. నేను చేసింది రైటే, నన్ను తప్పుగా చిత్రిస్తున్నారు అని చెప్పడం ద్వారా మీరు రెండు చేస్తున్నారు. ఒకటి దీన్ని కొనసాగిస్తున్నారు, రెండోది ఇతరులకు కూడా ఇలాగ మాట్లాడవచ్చు అని మీరు సంకేతం ఇస్తున్నారు. This is really bad. గతంలో చెంపలు కూడా వేసుకున్నారు, అది కూడా మర్చిపోకూడదు.
అవును.
మీడియా వాళ్ళని అనవసరంగా తిట్టకండి. మీడియా వాళ్ళని తిట్టే విషయాలు, మీడియా విమర్శించేవి, ఎవరు విమర్శించే అంశాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు నిన్న పాపం ఆమె నిధి అగర్వాల్ రాజాసాబ్ సినిమా ఫంక్షన్ దగ్గర చాలా తప్పుగా ప్రవర్తించారు.
సినిమా సాంగ్ రిలీజ్.
ఎవరికైనా కానీ ఏ ఇంటి అమ్మాయిలు వాళ్ళు అంతే కదా పాపం, వాళ్ళని అంతా ఇబ్బంది పెట్టి అదంతా చేయటము. కొంతమంది అయితే ఈ అగ్లీ ఫెలోస్ ఆకతాయిలు లేకపోతే ఎంత వికృతంగా ఉంటారని కూడా చెప్పారు. చాలా బాధాకరం. నేను కూడా ఓ సినిమా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కృష్ణరాజు గారి సినిమా అది, ఇప్పుడు వాళ్ళందరూ సీనియర్స్ అయిపోయారు, దాసరి కూడా ఉన్నారు ఆ రోజు ఫంక్షన్లో. దాసరి నారాయణరావు కొన్ని ప్రయోగాలు చేసేవాళ్ళు కదా, ఆయన ఒక రూరల్ సెంటర్లో పెట్టారు ఆ ఫంక్షన్ కావాలని. రూరల్ 50 రోజులు ఆడింది అందుకని. అక్కడ బయటికి వచ్చేసరికి ఒక విధంగా చుట్టుముట్టి కేకలు ఇదంతా పెట్టేసరికి, ఆమె చాలా సీనియర్ నటి, ఇప్పుడు కూడా ప్రముఖ కథానాయిక ఆమె, అప్పుడు ప్యానిక్ అయిపోయిన పరిస్థితి. అంటే మీద పడేంత రాలేదు, ఏదో అడ్డుకున్నారు. కానీ దాసరి గారు హాల్కి వచ్చిన హోటల్కి వచ్చిన తర్వాత కూడా ఏంటి అలా చేశారు, ఆ అమ్మాయి చాలా భయపడిపోయింది ఈ పద్ధతిలో చెప్పారనమాట. సో ఇదేమాత్రం నిధి అగర్వాల్ వాస్తవానికి హరిహర వీరమల్లు సినిమా షో మొత్తం ప్రచారం ఆమె ఒక్కటే భుజాన మోచారని Pawan kalyan కూడా అప్పుడు మెచ్చుకుని ఆఖరికి ఆమె అంత చేస్తుంటే నేను చేయకపోతే ఎట్లా అని నేను కూడా వచ్చానని చెప్పారు.
వీరమల్లు.
సో నేననేది అట్లాంటివి సమాజంలో ఏమైనా జరిగితే నోరు పారేసుకుంటే చౌకబారుగా మాట్లాడితే తప్పకుండా ఖండించవచ్చు, అది ఎవరు చేసినా. కానీ అలానే అన్నీ మీడియా మీద తోసేసి మీడియా వాళ్ళు చేశారు అని చెప్పడం కాదు. ఇది తప్పకుండా నట కిరీటి కొంచెం కిరీటం సవరించుకుంటారని.